M NEWS కు స్వాగతం. భారతదేశ మొదటి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ జయంతి వేడుకలు నిడదవోలు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఇందిరా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో నాయకులు, కార్యకర్తలు నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నిడదవోలు పట్టణం సమిశ్రగూడెం గ్రామంలో నెహ్రూ విగ్రహాలకు అంజలి ఘటించారు. నిడదవోలు నియోజకవర్గ కన్వీనర్ భద్రం దొర మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుల్లో నెహ్రూ ఒకరన్నారు. ప్రధానమంత్రిగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండేలా పరిపాలన చేశారని తెలిపారు. ప్రస్తుత కాలంలో నేటి నాయకుల ఫ్లెక్సీలు తప్ప దేశం కోసం పాటుపడిన నాయకులు విగ్రహాలు కనిపించడం లేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
జోహార్ పండిట్ నెహ్రూజీ, జోహార్ పండిట్ నెహ్రూజీ, జోహార్ పండిట్ నెహ్రూజీ. ధర్మారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి గారండి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన జయంతి చేయడం గర్వకారణంగా ఉందండి. అలాంటి మహానుభావుల వల్ల ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరిగేలాగా చేశారండి. రాజ్యాంగంలో కూడా మార్పులు చేశారండి. ప్రతి ఒక్కరికి టాప్ టు బాటమ్ అందరికీ కూడా న్యాయం జరిగేలాగా రాజ్యాంగం నిర్మించారండి అందరూ కలిపి. మరి ఈ రోజు చూస్తుంటే ఒక నిడదవోలు టౌన్లో కానీ ఎక్కడ చూసినా కానీ ప్రజానాయకులు కట్అవుట్స్ కనిపిస్తున్నాయండి. ఈ దేశాన్ని స్వాతంత్రం ఇచ్చిన నాయకులు మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి విగ్రహాలు. మరి ఈ వజ్రోత్సవాలు అంటున్నారు. ఈ వజ్రోత్సవాలు ఈ టైంలో నా దేశ నాయకులు కొంచెం ఆదర్శంగా తీసుకుని భావితరాలకి తెలిసేలాగా వీళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.